మొత్తానికి ఆ అరుణాచలేశ్వరుడి దయ వల్ల అరుణాచలం చేరుకున్నాం. ఓం అరుణాచల శివ అరుణాచల శివ. రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి చక్కగా నామాన్ని దిద్దుకొని రాజగోపురం ఎదురుగా ఎదురుగా చక్కగా నమస్కరించుకొని
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అరుణాచలగిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేసాము. అరుణాచలాన్ని ఇంకో పేరుతో ఏమని పిలుస్తారో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా అరుణాచలం వచ్చారా? ఎన్నోసార్లు వచ్చారు? ఓకే, thank you friends. మా ఆ గిరి ప్రదక్షిణ సక్సెస్ఫుల్గా స్టార్ట్ అవ్వాలని చెప్పేసి మమ్మల్ని ఆశీర్వదించండి. ఓం నమ శివాయ, ఓం అరుణాచల అరుణాచలేశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. Bye bye, thank you.
మేము ఇంకా గిరి ప్రదక్షిణ మొదలు పెడుతున్నాము. రాజగోపురం దగ్గర స్టార్ట్ చేసి రాజగోపురం దగ్గర ఎండ్ చేయాలంట. రాజగోపురం ఎదురుగా ఉన్నటువంటి కోనేరు, అక్కడ ఒక దేవాలయం ఉంది. అక్కడ దీపాలను వెలిగించి గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేయవలసి ఉంటుంది. ఫస్ట్ మనం మొట్టమొదటిగా ఇంద్రలింగాన్ని దర్శించుకుంటాము. ఇంద్రలింగం సాక్షాత్తు ఇంద్ర భగవానుడు ప్రతిష్ఠించాడు కాబట్టి దీన్ని ఇంద్రలింగము అని అంటారు. ఇక్కడ ఇంద్రలింగం కొలువై ఇంద్రలింగాన్ని దర్శించటం వల్ల భక్తులకి ఉద్యోగ ప్రాప్తి, అంటే వాళ్ళ యొక్క ఉద్యోగంలో ప్రమోషన్లు రావడం, ఇంక్రిమెంట్లు రావడము, ప్రభుత్వ ఉద్యోగాలు దొరకడము, ఈ విధంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే ఆ ఉద్యోగంలో అత్యున్నతమైన స్థానానికి చేరుకుంటారంట. అలానే దీర్ఘ ఆయువు కూడా కలుగుతుంది. ఈ ఇంద్రలింగాన్ని దర్శించడం వల్ల దీర్ఘ ఆయుష్కులుగా జీవిస్తారంట. ఈ క్షేత్రానికి సూర్యుడు మరియు గురువు ఆది దేవతలుగా ఉంటారు. దీనివల్ల గురుగ్రహ బలము, సూర్యగ్రహ బలం ఎక్కువగా భక్తులకి ఉంటుంది దర్శించుకున్న తర్వాత. తర్వాత మేము దర్శించినటువంటి శివలింగం ఇప్పుడు చూసారు కదా, ఇంద్రలింగాన్ని సాక్షాత్ దర్శించండి. అరుణాచలగిరి ప్రదక్షిణ ఒక్కొక్క రోజు చేస్తే ఒక్కొక్క ఫలితం ఉంటుంది. లాస్ట్ వీడియోలో మేము పౌర్ణమి రోజు చేసామని చెప్పాం కదా. ఆదివారం చేసినట్లయితే శివలోక ప్రాప్తి కలుగుతుందంట. ఓం అరుణాచల శివ అరుణాచల శివ. అలానే సోమవారం చేసినట్లయితే పూర్ణ ఆరోగ్యము, అంటే పరిపూర్ణమైనటువంటి ఆరోగ్యం వాళ్ళ సొంతం అవుతుంది. అంటే ఎలాంటి అనారోగ్య బాధలు ఉన్నా కానీ, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నా కానీ అవన్నీ కూడా ఎవరైతే సోమవారం అరుణాచలగిరి ప్రదక్షిణ చేస్తారో వాళ్ళకందరికీ కూడా చక్కగా తగ్గిపోతాయి.
Second ఏది?
Kamarajar statue అంటే ఇక్కడే అనుకుంటా.
ఆహా, సెకండ్ వన్ ఏంటిది?
సెకండ్.
రెండవ లింగం అగ్నిలింగం. మనకు అన్ని డైరెక్ట్ డైరెక్షన్స్ ఇలా బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి.
నేను ఇక్కడ నుంచి రైట్ సైడ్కి వెళ్తే అగ్నిలింగం వస్తుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు అగ్నిలింగాన్ని దర్శించుకుందాము. అగ్నిలింగాన్ని దర్శించినట్లయితే సర్వ పాపములన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రవాక్యము. ఆ పంచభూతములో ఒకటైనటువంటి అగ్నిలింగానికి ప్రతీకగా ఇక్కడ అగ్నిలింగాన్ని మనం దర్శించుకుంటామన్నమాట. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఇంకా మరిన్ని విషయాలు అరుణాచల గిరి ప్రదక్షిణ సంబంధించినటువంటి పూర్తి వీడియో కూడా నేను ఎవ్రీడే అప్లోడ్ చేస్తున్నాను. వీడియో will be continued, చక్కగా చూడండి. నెక్స్ట్ పార్ట్ త్రీలో ఉంటుంది. Thank you for watching. Like, subscribe, comment మర్చిపోవద్దు.